మచిలీపట్నంలో టీడీపీ నేత కొల్లు రవీంద్ర నిర్వహించిన జయహో బీసీ సభ విజయవంతమయ్యింది. సభ ప్రాంగణం బీసీ నినాదంతో హోరెత్తింది. ఈ సందర్భంగా సీఎం జగన్ పై కొల్లు రవీంద్ర నిప్పులు చెరిగారు. సీఎం జగన్ ఎన్నికలకు ముందు కులగణనతో కుల రాజకీయాలకు తెరలేపారని విమర్శించారు. బీసీలపై జగన్ కపట ప్రేమ ప్రదర్శిస్తున్నాడని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ మోసాలను ప్రజలు తిప్పికొట్టాలని కోరారు.
ఈ వేదిక మీద నుంచి నేను మాట్లాడే అవకాశం కల్పించారంటే వెనక మీరు అందరూ అన్నారు. జై హో బీసీ. ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎందుకు మనం తీసుకున్నాం అనేది ఒకసారి, ఎందుకంటే ఇక్కడ చాలా మంది మనకి సపోర్ట్ గా కూడా రావడం జరిగింది. ఆ కులం ఈ కులం లేదు, అన్ని కులాలకి ఈ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది. దాన్ని అనేక రకాలుగా మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి ముఖ్యమంత్రి మళ్ళీ రోడ్డెక్కుతా ఉన్నాడు అనేది మీకు తెలియజేస్తాను. ఇది మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన చేపట్టినటువంటి జయహో బీసీ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా దాదాపు తొమ్మిది వందల డెబ్బై సమావేశాలు పెట్టుకోవడానికి కార్యాచరణ వేసుకున్నాం. ఎనిమిది వందల పైన సమావేశాలు అత్యంత విజయవంతంగా మరి నిర్వహించుకోవడం జరుగుతోంది. ఇంకా రాబోయే ఐదారు రోజుల్లో టోటల్ తొమ్మిది వందల డెబ్బై సమావేశాలు కూడా పూర్తి చేసుకోబోతున్నాం. ఇవాళ ఈ అరాచక ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల్ని, ఇవాళ ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, మరి ఉన్నతమైనటువంటి సామాజిక వర్గాలను కూడా ఈరోజు అనేక ఇబ్బందులు పెడతా ఉన్నాయి. అవన్నీ కూడా చైతన్యం చేసుకోవడంలో భాగంగా మొట్టమొదటగా మరి బీసీ జయహో బీసీ ప్రోగ్రాం తీసుకున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అవన్నీ కూడా ప్రజలకు దూరం చేశారు. అదే కాకుండా దాడులు చేయించడం, అక్రమ కేసులు పెట్టించడం, మరి నాయకత్వాన్ని పూర్తిగా అణగదొక్కే కార్యక్రమాన్ని, బలహీన వర్గాల్ని ఒక బానిసలుగా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికోసం చైతన్యం చేయడం కోసమే జయహో బీసీ ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. ప్రజలు